నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కుట్రలకు కుయుక్తులకు కేర్ ఆఫ్ చైనా. డైరెక్ట్ గా యుద్ధానికి దిగదు, కానీ కుట్రపూరిత వ్యవహారాలు చేస్తూ భారత్ ను ఇరుకున పెట్టడంలో మాత్రం ముందుంటుంది డ్రాగన్ కంట్రీ. వాస్తవాధీన రేఖ వెంబడి చైనా గత కొంతకాలంగా మౌలిక వసతులు, నిర్మాణాలు చేపడుతోంది. చైనాకు ధీటుగా భారత్ కూడా మౌలిక వసతులు, ఇతర నిర్మాణాలు చేపడుతోంది.
భారత్కు చైనాతో సరిహద్దుల వద్ద ప్రమాదం పొంచి ఉంది. భారత సరిహద్దుల వద్ద చైనా ఎప్పుడు ఎలాంటి కుట్రలకు పాల్పడుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. అందుకే భారత్ కూడా ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటూ డ్రాగన్ కంట్రీ కుట్రలను ధీటుగా తిప్పికొడుతోంది. గత కొంతకాలంగా వాస్తవాధీన రేఖ వెంబడి చైనా శరవేగంగా మౌలిక వసతులు నిర్మాణాలు చేపడుతుండడం భారత్లో ఆందోళనలు పెంచుతోంది. ఇదే విషయాన్ని వాయుసేన chief air marshal Amarpreet Singh ధృవీకరించారు. వాస్తవాధీన రేఖ వెంబడి చైనా శరవేగంగా మౌలిక వసతులు నిర్మాణాలు చేపడుతోందని అమర్ప్రీత్ సింగ్ వెల్లడించారు. వాస్తవాధీన రేఖ వెంబడి చైనా నిర్మాణాలకు ధీటుగా భారత్ కూడా సౌకర్యాలను అప్గ్రేడ్ చేస్తుందని ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ తెలిపారు. అయితే భద్రతా దళాల వద్ద దేశీయ తయారీ ఆయుధ వ్యవస్థలు ఉండడం ముఖ్యమని అమర్ప్రీత్ సింగ్ అభిప్రాయపడ్డారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారత దళాల వద్ద పూర్తిగా దేశీయ ఆయుధాలే ఉండాలని సూచించారు. ఎయిర్ ఫోర్స్ డే రానున్న నేపథ్యంలో అమర్ప్రీత్ సింగ్ పలు అంశాలను వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న యుద్ధ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవాలంటే దేశీయ ఆయుధాలు ఉండడం ముఖ్యమని వాయుసేన chief air marshal Amarpreet Singh అభిప్రాయపడ్డారు. ఇప్పటికే రష్యా నుంచి మూడు యూనిట్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు దిగుమతయ్యాయని, వచ్చే ఏడాది మిగిలిన వాటిని కూడా అందజేస్తామని మాస్కో చెప్పినట్లు అమర్ప్రీత్ సింగ్ వెల్లడించారు. ఇక నూట పద్నాలుగు మల్టీరోల్ ఫైటర్ జెట్ల కొనుగోళ్ల విషయంలో స్పష్టత రావాల్సి ఉందన్నారు. ప్రస్తుతం మనం నూట పద్నాలుగు విమానాల కోసం డిఏపి రెండు వేల ఇరవై అంశాన్ని చూస్తున్నామని, కానీ వాటిని దేశీయంగా తయారు చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. రెండు వేల నలభై ఏడు నాటికి వాయుసేన పూర్తిగా దేశీయ ఆయుధాలతోనే ఉండాలని సూచించారు. ఉపరితలం నుంచి గగనతలంలోకి ప్రయోగించే దీర్ఘశ్రేణి క్షిపణి కుషా వంటి వాటిని ప్రవేశపెట్టే అంశాన్ని పరిశీలిస్తున్నామని అమర్ప్రీత్ సింగ్ తెలిపారు. మన వద్ద పెద్ద సంఖ్యలో ఆకాష్ క్షిపణులు ఉన్నాయని స్పష్టం చేశారు. ఇతర దేశాల ఆయుధాలపైన ఆధారపడకుండా దేశీయంగా తయారు చేసుకోవడమే ఉత్తమమని అమర్ప్రీత్ సింగ్ స్పష్టం చేశారు.
ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో యుద్ధ వాతావరణం నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో మన దేశానికి పాక్, చైనా వంటి దేశాలతో ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా సరిహద్దుల వద్ద పాక్, చైనాలు చేసే కుట్రలు, కుయుక్తులు అన్నీ ఇన్ని కావు. ఇక వాస్తవాధీన రేఖ వెంబడి చైనా అనేక రకాల నిర్మాణాలు, ఇతర మౌలిక సదుపాయాలు ఏర్పరచుకుంటూ భారత్లోని పరిస్థితులను గమనిస్తోంది. అయితే భారత్ కూడా చైనాకు ధీటుగా సొరంగ మార్గాలు నిర్మించడం, రోడ్డు మార్గాలను విస్తరించడం, సరిహద్దు గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపడుతూ ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటుంది. అయితే డ్రాగన్ కంట్రీతో భారత్కు ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో భారత్ దేశీయంగా ఆయుధాల తయారీని మరింతగా పెంచుకుని త్రివిధ దళాలను మరింత శక్తివంతంగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు రక్షణ రంగ నిపుణులు.
వాస్తవాధీన రేఖ వద్ద చైనా నిర్మాణాలు చేపడుతుండటంతో ఆ దేశానికి ధీటుగా భారత్ కూడా మౌలిక వసతులు, ఇతర నిర్మాణాలు చేపడుతూ డ్రాగన్ కంట్రీకి బుద్ధి చెప్పే విషయంలో ఏ మాత్రం తగ్గేదే లేదన్న విధంగా వ్యవహరిస్తోంది. ఇది ఇవాల్టి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.